పోయేది ఈసారి ఏమో మామూలుగా అవుతుంది ఏం సంగతు అడుగుదాం కోడలిపిల్లా కోడలి చెప్పండి అత్తమ్మా ఏందే ప్రతిసారి తిప్పుకుంటా పోయేదాండి ఈసారేమో సైలెంట్ గా పోతున్నావు ప్రతిసారి నేను తిప్పుతుంటే ఫీల్ అందుకే ఈసారి సైలెంట్ పోతున్నా నువ్వు తిప్పే తిప్పుడుకి అందరూ ఫ్యాన్స్ అయిపోయారు నువ్వు తిప్పకపోతే నన్ను తిట్టుకుంటారు తిప్పుకో అమ్మా ఆలస్యం స్టార్ట్ చేసేసింది కొడలా కొన్ని నీళ్ళు తీసుకరావే దూపు అవుతుంది రా ఇలా కూర్చో శక్తి వద్ద నేను అన్నది రాయల కుసమని కాదే రా ఇలా కూర్చో అన్నానంటే నీ తెలివి దలయ్య అత్తమ్మా నా తెల్లిని తక్కువ నాకు మస్తు ఉంది తెలుసా అట్లా నానే నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతా దానికి నువ్వు కరెక్ట్ ఆన్సర్ అనుకో నీకు మస్తు తెలివి ఉందని నమ్ముతా అడుక్కున్నద్దమ్మా ఏ కైనా ఆన్సర్ చెప్తా చూస్తే చూస్తా నీ తెలివేందు అయితే మూడు నాల్లా ఎంతనే పన్నెండు వస్తామా అబ్బా కరెక్టే అయితే నాలుగు మూలెంత ఇరవై ఒకటమ్మా ఇరవై ఒకట అది ఎట్లనే మీరు అత్తమ్మా ఒక నంబర్ అటు ఇటు చేసి అడిగదు అందుకే నేను కూడా ఒక నంబరు అటు ఇటు చేసి చెప్పిన అంతే అబ్బా ఏదో నాకు జరకుల మీద జరకు ఇస్తుంది క్లైండి బిడ్డ దీనికి కూడా నేను ఒక జరకు ఇస్తా ఇప్పుడు చెప్తా దీని సంగతి కోడలి పిల్ల ఆగలేస్తుంది అన్నం తీసుకురా తీసుకుంటమ్మా ఏంటి అట్లా చూసును అన్నం ఇచ్చినావు కానీ కూరేదే మీరగా అత్తమ్మా ఒట్టి అన్నమే అడిగిర్రు తెలివి తగలయ్యా కూర తీసుకొని అప్ప సరే అత్తనండి అత్తయ్యా ఇంకొక దేవుడు రెండు కళ్ళు ఇచ్చిండు కదా కళ్ళు కనబడుతున్నాయా లేదా అయ్యో అత్తమ్మ బాగానే కనబడుతున్నాయి అవునా అయితే అన్ని రాళ్లే ఉన్నాయి రాళ్ళెందుకు ఎర్రలేదే ఆహా అత్తమ్మ నాకే గెలిపిస్తావా చెప్తా చెప్తాం అవునా మొత్తం ఎన్ని పనులు ఉన్నాయి ఆ మొన్ననే రెండు పండ్లు ఊడిపోయాయి ఇప్పుడు ముప్పై ఉన్నాయి చూస్తావా మరి ఆ ముప్పై పనులతోటి ఆ రాలని తమ్మా

మా అత్తమ్మ బానే తయారైతుంది ఏడిపోతుందో అడుగుదాం అత్తమ్మ ఏడిపోతున్నా మస్తు రెడీ అయినా ఏం లేదే ఈరోజు ఊరు నుంచి మా తమ్ముడు వస్తుండు అందుకే ఎట్లా రెడీ అయినా ఓహో అవునే ఆ సరే గాని వాడి ముందట కొంచెం మర్యాదగా ఉండు నాతో నేసినట్టు పుచ్చిపుచ్చి మెయ్యకు ముందే వాడు మర్యాద వస్తుడు మర్యాదలో కొంచెం తేడా అయినా వాడు తట్టుకోలేడు ఎక్కువ మర్యాద అయినా తట్టుకోలేడు తక్కువ అయినా తట్టుకోలేడు సరిపోయారు ఇద్దరు సాగుతుంది మీకు అలాగా కొంచెం జాగ్రత్త సరే అత్తమ్మా చూస్తారు కదా నా మర్యాద సరే కాని వాడు వచ్చే టైం అయింది ఆకలి మీద ఉంటాడు జల్ జల్లి వంట చేయ సరే అత్తమ్మా తిప్పేసి ఇప్పుడు మా తమ్ముడు ముందు తిప్పింది అనుకో నా ఇజ్జత్ అంతా పోతుంది దీంతో పెట్టలే కాలో ఏమో వచ్చేది అత్తమ్మ వాళ్ళ తమ్ముడు చాలా మర్యాద ఏమన్నది ఏంట తమ్ముడు ఇదేనా రావడం రావడం సరే కానీ ఊర్లో అందరు ఎలా ఉన్నారు బాగున్నారు సరే కాని ఊర్లో అమ్మా నాన్న అందరు ఎలా ఉన్నారు అందరు బానే ఉన్నారే అవునరా మొన్న మన ఆవు ఈనిందంట కదా అవునక్క ఈనింది మరి జున్న తీసుకురాలేదేందిరా ఇది ఎండాకాలం కదా అక్క పాడైపోతదని చెప్పి జున్ను తీసుకురాలేదు ఓహో ఏమే పాడపిల్ల మా తమ్ముడు వచ్చాడు రా బాబాయ్ గారు బాగున్నారా ఆ బాగున్నా అమ్మా నువ్వెలా ఉన్నావా అయ్యో మా అత్తయ్య గారు నన్ను చాలా బాగా చూసుకున్నాడా చాలా బాగున్నాను బాబాయ్ గారు అబ్బో మా అక్క కోడలి పిల్లని బానే గ్రిప్ పెట్టుకుంది బానే మర్యాద ఇస్తుంది ఆ ఇగో అమ్మా ఈ మన పొలంలో కాసిన మామిడికాయలు తీసుకొని పచ్చడి పెట్టు నువ్వేం చెప్పావు నీకే అర్థమైందా మా అక్కకి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం పొయ్యి పచ్చడి పెట్టు సరే బాబాయ్ గారు ఉంది మా తమ్మున్న ముతో నా ఇజ్జత్ మొత్తం బయట సరేరా తమ్ముడు ఎండలో పడి వచ్చావు కదా కాలు కడుకోపో తిందు కలువు కూడా నాకు ఇప్పుడే వద్దురా నేను ఇంతకు ముందే ఛాయ్ తాగాను సరే అక్క నువ్వు వెళ్ళి కాలు కడుకోవచ్చుకోపో ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను ఎక్కడికి వెళ్తాను కూడా తెలియదు పిల్ల తెలీదు సరే అన్ని తెచ్చి టేబుల్ మీద పెట్టు అత్తమ్మా కో కో కోడలి పిల్లని బానే గ్రికులో పెట్టా మరేమనుకున్నాం రా ఇది నా సామ్రాజ్యం నా మాటే శాసనం నేనే చెప్తే అది వినాల్సిందే నా పిల్ల నేను చెప్పిన మాట అల్లా ఇంటది చాలా మర్యాద థ్యాంక్స్ జనరక్షన్ తగలయ్యా అన్న బద్దలు చెప్పాల్సి వస్తుంది బదాలు చెప్పకపోతే నా తమ్ముని ముందు ఇచ్చకపోతుంది సరే నేను నా తమ్ముని కన్నం తీసుకురాపోయ్య గారు నంతేనండి సరే అమ్మా అనుభవించు రాజా బాబాయ్ గారు ఏందమ్మా పచ్చడి ఇప్పుడే వద్దామా బాబాయ్ గారు చెప్పమ్మా ఇప్పుడే వద్దామా ఇవే తగ్గించుకుంటే మంచిది నేను చెప్తామ్మా బాబాయ్ ఆ ఏందమ్మా కొంచెం కూరేమంటరా ఇప్పుడే వద్దన్నా కదా ఇది రాగు ఇదేం మర్యాదరా నైనా నా తలకాయ తింటుంది మొత్తం బాబాయ్ గారు ಅಯ್ಯಮ್ಮ ಊಕೆ ತಿನ್ನೇದ ಅಯ್ಯೋ ಯಾರು ನವದು ನೀ ಮರ್ಯಾದು ನೀ ಅನ್ನಮೊದ್ದು ನೇನು ಇಡಕೆ ಎಲ್ಲಿ ಫಸ್ಟ್ మీరేత్తరు మర్యాద మర్యాద ఇచ్చిన అంతే మర్యాద ఇచ్చినావో ఏమో సరేది పడిపోతే పోనివన్నీ చవాల స పనులుంటాయి లక్ష్మ దాంట్లో యాభై వేలు మీకు యాభై వేలు నాకు ఇస్తే అయిపోతే ఆశీర్విస్తూ మీ ముందుకు వస్తాం మమ్మల్ని ఆదరించినందుకు అందరికీ థ్యాంక్ యూ ఈ వీడియో కనుక మీకు లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గంట కొట్టండి గంట కొట్టండి మాత్రం మార్చిపోకండి బాయ్